ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో సాయినగర్ పద్నాలుగో వార్డులో ఉన్నాం. అయితే ఇక్కడ ఈ యొక్క సాయినగర్లో ఈ నెల ఒకటవ తేదీన అడబాల విజయబాబు అనే యువకుడు ఇంటి నుండి సెల్ ఛార్జింగ్ పెట్టుకొస్తారంటూ వెళ్ళి ఇంటి నుండి వెళ్ళిపోయాడు. అయితే దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది, ఎందుకని తను అలా వెళ్లాల్సి వచ్చింది అనే దాని గురించి అతను భార్య ఈవిడ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పదకొండు సంవత్సరాలు అయిందండి.
ఎందుకని వెళ్ళిపోయాడు?
ఇంటికి ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుని వస్తానని వెళ్ళారండి మా అమ్మగారి ఇంటికి నుంచి.
మీరు మీరు ఎప్పటి నుండి ఇక్కడ ఉంటున్నారు?
మూడు రోజుల నుంచి ఉంటున్నాండి అమ్మగారి ఇంటి దగ్గర. మూడు రోజుల నుంచి ఉంటున్నామండి అమ్మగారి ఇంటి దగ్గర. ఛార్జింగ్ పెట్టుకుని వస్తానని వెళ్ళారండి ఐదు గంటలకి.
ఎక్కడికి వెళ్ళారు?
మా అద్దుకున్న ఇంటికి వెళ్ళారండి.
మరి అతను కనబడట్లేదని చెప్పేసి మీకు ఎప్పుడు తెలిసింది?
ఆ రోజు ఆరున్నర ఏడింటి వరకు చూసానండి, వస్తాడని రాలేదండి.
అయితే తను ఏమైనా బెట్టింగ్లు గట్రా ఏమైనా ఆడే
ఏమీ లేదండి. మూడు నెలల నుంచి ఫోన్ కూడా లేదండి, టచ్ ఫోన్ ఏమీ లేదండి.
మందు గట్రా అలవాటు ఉందా? అప్పులు ఏమైనా ఉన్నాయా?
కొన్ని కొన్ని అప్పులు ఉన్నాయండి, చిన్న చిన్న బాకీలు కట్టుకుంటే తీరిపోయాయండి. పనికి వెళ్తారు, కడతారు అంతే అండి.
ఎక్కువగా అయితే ప్రెషర్ లేదు, మరి ఎందుకని వెళ్ళిపోయి ఉంటాడని అనుకుంటున్నారు?
ఏమీ లేదండి. ఏమోండి తెలదండి.
దేవుడికే తెలియాలండి ఆ బాధ అయితే మరి.
సరే, ఇది అమ్మాయి అయితే మాట్లాడే పరిస్థితుల్లో లేదు. ఆ ఎక్కడ వారి బంధువు మరొక బంధువు ఉన్నారో ఆవిడని అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందమ్మా?
అసలు ఏమీ జరగలేదండి. పుట్టింటికాడ అద్దింటికాడ అటు ఇటు తిరుగుతూనే ఉంటారు, అటు ఇటును. అయితే ఆ మూడు రోజులుగా ఇక్కడ పుట్టింటి దగ్గరే ఉంటున్నారు. అయితే గోల కానీ గొడవ కానీ తరకాలు కానీ ఏమీ లేవండి. అయితే ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, ఇంటికి వెళ్ళి ఫోన్ ఛార్జింగ్ పెట్టి వస్తానని ఆ అబ్బాయి అన్నాడు. అయితే సరే ఛార్జర్తో సహా ఇక్కడికి తెచ్చి ఇక్కడ పెట్టుకుంది కానీ అని చెప్పి వాళ్ళ అత్తగారు అన్నదే. అయితే తెచ్చుకుంటానని చెప్పి వెళ్ళాడండి. ఆయన కనిపించట్లేదు.
ఇప్పుడు ఎన్ని రోజులు అయి ఉంటుంది ఇలా జరిగి?
ఎక్కడ కనపడినా ఎవరికి కనపడినా ఇలా జరిగి ఇరవై రోజులు అవుతుందండి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చామండి. ఇంకా మాకేం జాడలేదండి, ఏం తెలియలేదు.
మరి ఆచూకీ ఏం తెలియదు. విజయబాబు ఎక్కడన్నా ఉంటే ఏదైనా పని గట్ట ఇల్లుంటే ఏమని చెప్పాలనుకుంటున్నారు విజయబాబు?
ఎక్కడ కన ఏమని చెప్పాలండి, ఇంటి దగ్గర భార్య పిల్లలు కంగారు పడుతున్నారు, ఇతను జాడేం తెలియక చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అతను ఎక్కడైనా ఉంటే జాడ చెప్పాలి, ఎవరికైనా కనిపించినా మాకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుని మేము
మీరు వాళ్ళ బంధువుల ఇళ్లలో కానీ అలాగే ఫ్రెండ్స్ ఇళ్లలో కానీ
అన్ని ఎంక్వైరీ చేసామండి. ఫ్రెండ్స్ దగ్గర లేరండి, బంధువుల దగ్గర లేడండి, అన్ని అడగడం జరిగిందండి. అంతా ఎంక్వైరీ చేసామండి. అతను ఇంకెక్కడికి వెళ్ళిపోయాడు అన్నది మాకు జాడ తెలియట్లేదు. ఇరవై రోజులు బట్టి ఈ ఇరవై రోజులు బట్టి చాలా యాతన పడిపోతున్నాం. ఎవరికి తెలిసినా మాకు కొద్దిగా కబురు చెప్తారని పోలీసు వారు కూడా మాకు మాకు తెలిస్తే వాళ్ళు చెప్పమన్నారండి, వాళ్ళకి తెలిస్తే మాకు చెప్తామన్నారండి.
పోలీస్ వారికి తెలిపారు కదా.
కానీ ఇంకా అక్కడ కూడా ఏం తెలియలేదండి, జాడలేదు, ఎక్కడికి వెళ్ళాడు అన్నది మాకు అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి దీంట్లోనైనా కొద్దిగా ఎవరన్నా చూసిన వాళ్ళైనా, లేకపోతే ఆ అబ్బాయి ఫోన్ చేయడం అన్నా, లేకపోతే ఎవరు కబురు చెప్పినా మేము కొద్దిగా సంతోషిస్తాం. అమ్మాయి అందరిని దయించి ఎవరైనా సరే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అలాగే అమ్మా, ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ కొంత ఇబ్బందికర వాతావరణం. ఏంటంటే వీళ్ళు చాలా బాధపడుతూ, అలాగే వాళ్ళ అత్తగారిని అడిగి చెప్దాం. ఏంటమ్మా మీరు ఏడవరున్నాం, ఏమైందమ్మా అసలు? ఏమైనా గొడవలు గట్రా ఏమైనా పడ్డారా పిల్లలు?
ఏమీ లేవండి బాబు, అస్సలు గొడవాడుకోమండి, ఏమనమండి. మా అల్లుడంటే మాకు ప్రాణం అండి బాబు. పనికి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా వెళ్ళలేదని అడగం మేము.
ఆ రోజు ఏం జరిగింది అసలు?
ఏం జరగలేదు, పొద్దున్నే చర్చికి వెళ్ళారండి, వచ్చారు, భోజనం చేశారు, ఐదు గంటల వరకు ఇంట్లో ఉన్నాడు. ఛార్జింగ్ పెట్టి వస్తానని వెళ్ళాడు వెళ్ళాడు వెళ్తే ఏమీ లేవండి, అలాంటి అలవాట్లు ఏమీ లేవు ఆయనకి.
మందు గట్ట అలవాటు ఉందా?
అది పిల్లలంటే ప్రాణం, అందరితో సరదాగా ఉంటాడు.
ఆటలు ఏం పని చేస్తాడు తను?
ఆటలు కంటే ఏమీ లేవండి. మరి టాపీ పనికి వెళ్తారండి, కన్నోది మన్నీ గారితో వెళ్ళారండి.
అంటే ఏదైనా ఏదైనా పని నిమిత్తం ఏ ఊరన్నా వెళ్ళిపోయాడు.
ఏ ఊరు ఎక్కడికి వెళ్ళడండి, వెళ్ళినా కూడా ఉండడండి, సాయంకాలానికే వచ్చేస్తారు. అస్సలు ఫోన్ కూడా పట్టుకెళ్ళలేదండి.
ఒకవేళ తను ఎక్కడన్నా కనబడితే తనకి ఏమని చెప్పాలి, ఏమని అనుకుంటున్నారు?
ఇంటికి రమ్మని చెప్పాలండి, కావాలండి మాకు అది పిల్లల గురించి.
ఇది పరిస్థితి. ఈ విజయబాబుకి అయితే మాత్రం ఇద్దరు చిన్నపిల్లలు, ఎనిమిది పది సంవత్సరాల వయసు గల చిన్న పిల్లలు ఉన్నారు. ఈ అబ్బాయి ఆ ఇప్పుడే వస్తాను అని ఇప్పుడు ప్రస్తుతానికి అత్తగారింటికి వచ్చాడు. అత్తగారింటికి వచ్చి ఇప్పుడు వస్తాను, ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుని వస్తానని వాళ్ళు అద్దెకొన్న ఇంటికి వెళ్ళి ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడం, ఫోను అక్కడే వదిలేశాడు, ఛార్జర్ అక్కడే వదిలేశాడు. ఆ ఆ రోజు నుండి కనబట్టలేదని చెప్పేసి వీళ్ళు తెలపడం జరుగుతుంది. వీళ్ళు ప్రతి చోట వెతకడం, అలాగే వీళ్ళ ఫ్రెండ్స్ని కూడా, విజయబాబు ఫ్రెండ్స్ని కూడా అడగడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ కుర్రాడు ఏమయ్యాడు, ఎక్కడున్నాడు అనే దానిపై చాలా ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా ఎటు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పటి వరకు తెలియలేదు. ఇప్పటికీ ఇరవై రోజులు కావస్తుంది. కాబట్టి వీళ్ళు చాలా ఆతృతగా తను ఎప్పుడు వస్తాడో, ఏమయ్యాడో, ఎక్కడికి వెళ్ళాడో అని ఎదురు చూస్తున్నారు. అలాగే ఒక అంట ఈ ఇరవై రోజుల నుంచి కూడా తన భార్య అలాగే అత్తగారు వాళ్ళకి సంబంధించిన బంధువులు కూడా రోధిస్తూనే ఉన్నారు. ఈవేళ అధికార న్యూస్కి ఫోన్ చేసి ఇలా మా అబ్బాయి అల్లుడు ఎక్కడికో వెళ్ళిపోయాడు అంటూ వీళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ ఈ వీడియో ఆ అబ్బాయి వరకు చేరితే, ఎందుకంటే అధికార న్యూస్ ఆ కుర్రాడు కూడా అస్తమాలు చూస్తుంటాడు, సబ్స్క్రైబర్ కూడా. ఏమైనా ఏలేశ్వరంలో విషయాలు చూ చూడాలంటే అధికార న్యూస్ చూస్తారు కాబట్టి ఒకవేళ ఆ అబ్బాయి ఈ అధికార న్యూస్ చూస్తే, బాబు మీ అత్తగారు, పిల్లలు, అలాగే మీ భార్య, మీ బంధువులు కూడా చాలా రోధిస్తున్నారు, కాస్త నువ్వు ఎక్కడున్నా కూడా వెంటనే ఫోన్ చేయడమో లేకపోతే ఇంటికి రావడమో చేయాలి. అలాగే ఈ విజయబాబు అన్న అతను కనబడితే తప్పనిసరిగా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అలాగే కొలీగ్స్ కానీ బంధువులు కానీ వెంటనే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే కాస్త ప్రాణం కుదిరిపడే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ తను ఇక్కడికి రావాలి రావాలని వీళ్ళంతా కోరుకుంటున్నారు.